నమస్తే. రక్తదానం చేయండి, ప్రాణదాతలుగా ఉండండి. రక్తదాన శిబిరాన్ని ఇరవై ఒకటవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఆఫీస్ బృందావన్ గార్డెన్లో నిర్వహించబడుతుంది. ఈ రక్తదాన శిబిరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మన ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రక్తదాన శిబిరాన్ని రెడ్ క్రాస్ సంస్థ వారి సౌజన్యంతో నిర్వహించబోతున్నాం. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, రక్తదానం చేయాలనేటువంటి ఉత్సాహం ఉన్నటువంటి వారు వచ్చి రక్తదానం చేసి రక్తం కావలసినటువంటి వారికి సరైన సమయంలో రక్తం ఇచ్చి వారి ప్రాణాలను కాపాడటానికి దోహదపడాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే ప్రతి కార్యకర్త కూడా ఏదో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కొన్ని సేవా కార్యక్రమాలు చేయాలని అనుకోవటం అనేది సహజం. ఆ సేవా కార్యక్రమాల్లో ప్రధానమైనది రక్తదానం చేయటం అని నేను అభిప్రాయపడుతున్నా. రక్తదానం చేయటం వలన రక్తదానం చేసేటటువంటి వ్యక్తి కూడా చక్కని ఆరోగ్యాన్ని సంతరించుకోవటానికి అవకాశం ఉంటుంది. మూడు మాసాలకు ఒకసారి రక్తదానం చేస్తే కొత్త రక్త కణాలు ఉద్భవించి వారికి మంచి జరుగుతుందని డాక్టర్లు చెబుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి రక్తదానం చేస్తే మనకేదో బలం తగ్గిపోతుంది, రక్తం పోతే మనం ఏదో నష్టపోతాము అనేటువంటి అపోహల నుంచి బయటకు వచ్చి రక్తదానం చేయటం వలన ఖచ్చితంగా కొన్ని ప్రాణాలను మనం కాపాడగలుగుతాం. ఎందుకంటే ఏదైనా యాక్సిడెంట్ జరుగుతుంది, లేదా అర్జెంటుగా ఏదైనా రక్తం కావలసి వస్తుంది. అలాంటప్పుడు మనం చాలా సందర్భాల్లో టీవీలో చూస్తుంటాం, పలానా గ్రూప్ వారి రక్తం అత్యవసరంగా పలానా వారికి కావాలి, ఎవరైనా వచ్చి ఇస్తే మంచిది అని చెప్పినప్పుడు చాలామంది దాతలు వెళ్ళి రక్తాన్ని ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భాల్లో ప్రాణాలు కాపాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి రక్తదానం చేయటం వలన ఈ రక్తదానం చేసినటువంటి ఈ రక్తాన్నంతా కూడా బ్లడ్ బ్యాంక్లో నిల్వ చేసి అవసరానికి ఉపయోగిస్తారు. రక్తదానం చేయకపోతే, రక్తం లేకపోతే ప్రజలు లేదా అపాయంలో ఉన్నటువంటి వారికి చాలా ఇబ్బంది కలిగేటటువంటి ప్రమాదం ఉంది. అందువల్ల ఒక్కొక్క సందర్భాన్ని, ఒక్కొక్క వ్యక్తి యొక్క పుట్టినరోజు ఘనమయంగా చేసుకునేటప్పుడు సరే స్వీట్లు పంచుతాం, లేకపోతే కేకులు కట్ చేస్తాం. వాటికన్నా కూడా రక్తదానం చేయటం ద్వారా మంచి జరుగుతుంది సమాజానికని నేను నమ్ముతున్నా. కాబట్టి అందుకే గుంటూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందావన్ గార్డెన్స్లో ఉన్నటువంటి జిల్లా ఆఫీసులో ఉదయం తొమ్మిది గంటలకి రక్తదాన శిబిరాన్ని రెడ్ క్రాస్ సంస్థ వారి సౌజన్యంతో ప్రారంభిస్తున్నాం. ఆ రోజున మనం చాలా ఉత్సాహంగా కేకులు కట్ చేస్తాం, ఫ్రూట్స్ పంచుతాం. దాంతోపాటు రక్తదానాన్ని కూడా మీరందరూ వచ్చి రక్తదానం చేయాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. రక్తదానం చేయటం ద్వారా మన జగనన్నకి శుభాకాంక్షలు తెలియపరుద్దాం. ధన్యవాదాలు.